చూడండి, టమాటా పలంగా టమాటా ఆనియన్ కూరండి. టమాటాల పలంగానే మరి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని అలా వేసుకు బాగా వే వేయించుకుని మూత పెట్టుకోవాలండి. అలా మగ్గుతాయి. ఈ లోపల నేను కొంచెం వేచిన శనగపప్పు, జీడిపప్పు, ఒక ఆనియను గ్రైండ్ చేసుకున్నానండి. దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. అది మొత్తం కలిపేసి దగ్గర పక్కన పెట్టుకుంటున్నానండి. జీడిపప్పు, వేరుశనగలు కూడా వేయించేసుకోవాలి ముందుగానే, అలా గ్రైండ్ చేసుకోవాలి. వేరే కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు అలా మగ్గిపోవాలి. చూసారండి, టమాటాలు అలా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు మగ్గిపోయిన వెంటనే కొద్దిగా మూత పెట్టుకుని తీసుకుంటాను. మనం రెడీ చేసుకున్న గ్రేవీని అంతా కూడా దాంట్లో వేసుకుంటానండి. అలా ఉడుకుతూ ఉండగా ఈ టమాటాలన్నింటిని కూడా ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. వేసుకుని కొద్దిగా టమాటా ఎక్కువ చిరిగిపోకుండా స్లోగా కలుపుకోవాలండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి. దీని మీద కొత్తిమీర వేసుకుని ఒకసారి మళ్ళీ నేను మూత పెట్టుకుంటాను. ఆ టమాటాలు మగ్గి కూడా కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటానండి టమాటాకు పట్టే విధంగా. అప్పుడు టమాటా కూడా బాగుంటుంది. అలా చల్లుకొని మూత పెట్టుకుంటానండి. చూసారండి ఎంత బాగుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.